చెప్తానన్నా పార్టీ తరఫున కూడా సహాయం చేశామన్న నాగరాజ్ దగ్గరే ఉన్నాము డాక్టర్స్ అందరం పార్టీ తరఫున కూడా ఒక వన్ ల్యాక్ హెల్ప్ చేసాం ఫుల్ ప్రూఫ్ ఏంటంటే మెయిన్గా బ్లేడ్స్ కన్నా అన్నా కాలు బ్లడ్ సర్కులేషన్ అన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేసే తాగి కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం వన్ వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు అదే అన్న చూసి చేద్దామన్నా ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము నన్ను ఏం కొంచెం ఇచ్చారు ఇప్పుడు పార్టీ తరఫున చేశామన్నా పొద్దున చెప్తే సరే అన్న మీరు ఆ స్పీకర్ ఫోన్ పెడుతున్నారన్న నారాజు జగన్ గారు అన్న వందల నాలుగున్న నమస్తే నారాజు వంద నాలుగున్నీ అమ్మ పిల్లగొల్లో చేశారు అన్న చూడాలని అన్న బాయిన్ తర్వాత మీ దగ్గర తీసుకొస్తాంలే వీల్ చైర్ మీద ఉన్నప్పుడు తీసుకొస్తాను చేద్దామన్నా తప్పకుండా చేద్దాం నేను కృష్ణమోహన్ కాదు సరే అన్నా మాట్లాడుకోసారి చేద్దాం సరే మన తర్వాత ఎప్పుడైనా నేను ఆ పక్క వచ్చిన ఎప్పుడైనా వచ్చేటుగా పెట్టుకుందాం ప్రోగ్రాం లేదంటే తన అయితే తను తను కొంచెం రికవరైనా కన్నా నా దగ్గర వచ్చేటుకునే పెట్టుకున్నాను నేను మళ్ళీ నా ఇట్లా నా నా ప్రోగ్రామ్ ఎట్లా మార్చి నుంచి ఎట్లా ఉంటది అప్పుడు ఇంటికి వచ్చి పోతాం అప్పుడు స్టేట్ అన్ని అందరి బాధ్యతలు నేను విజిట్ చేస్తాను సరేనా అప్పుడైనా నేను వస్తాను అది అయినా ముందు వస్తా ఈ లోపల కూడా నన్ను వచ్చి కలిసే కార్యక్రమం కూడా తన రికవరైనా కూడా కలిసే కూడా పెట్టుకుందాం సరే అన్న